Welcome to Jyoti Specials. Sairam. ఇవాళ రసగుల్లాలు చేసుకుందామండి. చూపిస్తాను, రసగుల్లాలు చేస్తాను. ఇదేంటంటే ఇంచుమించు లీటర్ పాలకి తక్కువ, అర లీటర్కి ఎక్కువ పాలు ఇలాగ విరక్కొట్టుకున్నాం. కొంచెం వెనిగర్ కానీ నిమ్మకాయ రసం కానీ వేసి విరక్కొట్టుకుని అది బాగా కడిగి ఇలాగ పన్నీర్లా చేసుకున్నాం. దీనికి ఏంటంటే ఫస్ట్ ఒక ఈ గ్లాస్తో గ్లాసుడు పంచదార ఇలాగ పాకం తీసుకోవాలి. అంటే పాకం కూడా కాదండి, పంచదార కరిగే వరకే ఇలాగ వేసుకుని నీళ్లు వేసుకుని ఇలాగ పంచదారని కరిగించుకోవాలి. ఇందులోనే కొంచెం యాలకల పొడి కూడా వేసుకోవాలి. ఈ పన్నీరు ఉన్నది కదా, ఈ పన్నీర్ ఇందులో వేసాను. ఈ పన్నీర్ని ఏంటంటే ఇలాగ మన ఈ చెయ్యి మడంతో ఇలాగ ఇలా కలుపుకోవాలి మొత్తం అంతా కూడా. బాగా మొత్తం స్మూత్గా అయిపోయే వరకు కలుపుకోవాలి. ఇలా ఒక స్పూనేనండి మైదా వేసుకోవాలి. ఇలాగ మైదా వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు, గట్టిగా వచ్చేస్తాయి. ఇది జస్ట్ బైండింగ్ అనమాట. ఇది ఇలాగా ఒక 10 నిమిషాలు ఇలా ఉంచేద్దాం. మొత్తం బాగా మైదా అవి కలిపాం కదా, ఇంకొకసారి గట్టిగా ఇలాగ మ్యాష్ చేసుకుని ఇలా ఉంచుకుందాం. మూత పెట్టుకుని తర్వాత చూపిస్తాను. ఇలా పాకం ఇందులోకి షిఫ్ట్ చేసానండి. ఇగో ఇలాగా ఇలాచీ పౌడరు ఇలాగ దంచుకుని ఇందులో కలిపేసాను. ఈ పాకం అయితే బాగా చల్లారిపోవాలి. పాకం కాదు, జస్ట్ పంచదార మనకి మరిగితే చాలు. పంచదార మనకి నీళ్ళలో కలిస్తే చాలండి, ఆపేయాలి, పాకం రాకూడదు. దీనికి ఇప్పుడు కొంచెం మళ్ళీ నీళ్ళు వేసుకుని ఇలా పంచదార వేసుకుని నీళ్లు వేసుకుని ఇందులో మళ్ళీ పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకుని ఇది కూడా బాగా మరగాలి. ఇలాగ కరిగే వరకు మరగాలి. దీన్ని ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇలా సాఫ్ట్గా అయిపోయాయి కదా. దీన్ని ఇప్పుడు ఏంటంటే ఇలాగా మనం రసగుల్లాగా ఇలా చుట్టుకోవాలి. పగుళ్ళు కట్ట రాకుండా మెత్తగా చుట్టుకోవాలి. అన్నీ ఈక్వల్గా చేస్తే బాగా వస్తాయి. ఇది ఆవు పాలండి. ఆవు పాలతోటి చేస్తే చాలా బాగా వస్తాయి. మామూలు అయితే ప్యాకెట్ పాలతో కూడా చేసుకోవచ్చు. అదే తర్వాత ఏంటి, ఇగో మనకు చూసారా ఇలాగా నెయ్యి రాసుకున్నట్లుగా వస్తుంది. ఇందులో మనం నెయ్యి కట్ట ఏం వేయలేదు. రసగుల్లాలు ఇలాగ చేసుకున్నాం కదండి ఒకే సైజులో. ఇలా మరి కొంచెం పంచదార వేసుకుని ఇలాగ ఉడికించాలి. ఆ పంచదార నీళ్ళలో ఇది బాగా ఉడకాలి. ఒక మనకి ఎంత అంటే ఒక 10 నిమిషాలు పడుతుంది ఇదంతా ఉడకడానికి. ఇవి ఉడికి సైజులు చూసారా పెద్దవి అవుతున్నాయి. ముందు వేసిన దానికన్నా కొంచెం సైజు పెద్దవి అయిపోతాయి. 5 నిమిషాల్లోనే కొంచెం పెద్దవి అయిపోతాయి. ఇలా ఉడకాలి. సైజు పెరుగుతాయి ఇవి ఉడుకుతున్న కొద్ది. ఇవి ఇలాగా కొంచెం ఉడికాక ఇలాగ తిప్పుకోవాలి. అంటే మీద వైపు కూడా ఉడకాలన్నమాట. ఇలాగా ఇలాగ ఎక్కువ మనం తిప్పడం కట్ట చేయకూడదు, ఒక్కసారి తిప్పితే చాలు. ఈ పాకం కూడా బాగా చల్లారిపోవాలండి. ఇది పాకం అంటే పంచదార నీళ్లు. ఇలాగైతే చల్లారిపోయింది. ఇలా ఉడికిపోయి ఇలా ఉడికిపోయాక అయ్యో రెడీ అయిపోయింది.
రసగుల్లాలు రెడీ అయిపోయండి. కానీ ఒక గంట ఎంత నానితే చాలా బాగా వస్తాయి. ఇవాళ అంటే స్వామి పుట్టినరోజు, సత్యసాయిబాబా గారి పుట్టినరోజుకి స్వామికి నైవేద్యానికి చేశాను. అందరూ ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది అరగంట అయిపోయి ఇంకా కొంచెం మరొక అరగంట అయితే నానుతుంది, బాగుంటాయి. ఇక ఇలా చూసారా, మనకి ఇలాగ స్పాంజీగా, ఇలా స్పాంజీగా వచ్చాయి, బాగా బాగా వస్తున్నాయి. ఇలాగా మనకి ఇలాగ ఇలాగ అనగానే జ్యూస్ ఇలాగ వస్తుంది, ఇలాగా బాగుంది. ప్రతిదీ కూడా చాలా బాగా వచ్చింది.